జోహార్ తెలంగాణ అమరవీరులకు ఆదుకోవాలి తెలంగాణ అమరవీరులను ఆదుకోవాలి తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలి తెలంగాణ అమరవీరుల కుటుంబాలను జోహార్ తెలంగాణ అమరవీరులకు మిత్రులారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గతంలో తెలంగాణ అమరవీరులకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాలను ఇస్తామని చెప్పి గతంలోనే స్పష్టంగా అధికారంలోకి రాకముందే స్పష్టంగా పెడతారు హామీ ఇవ్వడం జరిగింది కనుక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రెండు వందల యాభై గజాల స్థలాన్ని మరి తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తారో మరి నిజమైన ఉద్యమకారులను ప్రభుత్వమే ఎవరిపైన కేసులు ఉన్నాయి ఎవరైతే తెలంగాణ కొరకు సాధన కొరకు ప్రజాస్వామిక ఉద్యమంలో కలిసి పనిచేసినటువంటి వాళ్ళందరినీ గుర్తించి దానికొక ప్రత్యేక కమిటీ తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మరి గుర్తింపు కార్డులు ఇచ్చి తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తెలంగాణ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా అన్ని విధాల si、啊 మరి ఆదుకోవడంతో పాటు వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లాగే తెలంగాణ ఉద్యమంలో మరి ఎన్నో లాఠీ కుంట బలై ఉద్యమాల్లో పాల్గొని ఎన్నో దెబ్బలు తిని మారాంటి వాళ్ళకి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉద్యమాలు చేసి ఇక్కడ అమరవిన స్థూపంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మారాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ బీసీ ఎవరైతే యాభై రెండు శాతం పైన ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మరి బీసీకి మరి బీసీసీ అధ్యక్షుని కేటాయించాలని చెప్పి అట్లాగా బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ఏదో గతంలో ఉన్నటువంటి విధానంగా కాకుండా బడుగు బలైన వర్గాల సంక్షేమం పనిచేస్తున్నాం అని చెప్తున్నట్లయితే మరి ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి బీసీ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో ఏదైతే తెలంగాణ ఉద్యమ ఉద్యోగ ఉద్యమకారుల సంక్షేమానికి నిధి ఏర్పాటు చేసే విధంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఐక్యం చేసి రాబోయే రోజులలో మరి ఈ పండుగ బలహీన వర్గాలకు రాజ్యాధికారం వచ్చే విధంగా ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక ప్రభుత్వం వెంటనే మరి అమరవీరులకు సంబంధించిన కుటుంబాలను ఆదుకునే ప్రయత్నంగా చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ